హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. మా తోటలోని మామిడి చెట్టు దగ్గరికి వచ్చాము మామిడికాయలు పట్టడానికి, పచ్చడి పట్టడానికి. మామిడికాయలన్నీ కోస్తున్నారు. మా అబ్బాయి ఏమో చికెన్ తీసుకొచ్చారు, గడత కోస్తున్నారు. కోసిన తర్వాత కాయలన్నీ కింద బోర్లు పెట్టేయాలండి, లేకపోతే సొనంతా అయిపోతుంది. కొంచెం సేపు ఆగిన తర్వాత సంచులు వేసుకోవాలి. ఆవకాయ పచ్చడి అండి, ఈ కాలం వచ్చిందంటే ఆవకాయ పచ్చడి కదండి. అలాగే ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు నీళ్ళలో వేసి సొనంతా శుభ్రంగా కడిగేశారు. మా వారు, మా అబ్బాయి కడగడం, మా వారేమో ముచ్చుకులు కోయడం. చాలా బాగా అంత సొనంతా మంగంతా కడిగేశారు. ఎవరు మంగు ఉంటే కనుక. కాయలు అయితే చాలా నీట్గా ఉన్నాయండి, పుచ్చులు గట్టా లేవు ఈ సంవత్సరం. ఆయన ఎక్కడ చూసినా ఈ సంవత్సరం చెట్టు కాయని చెట్టు అంటూ లేదండి. మామిడి చెట్టు ప్రతి చెట్టు కాసింది, చిన్న మొక్క కూడా కాసేసింది. అలాగే వరి కూడా బాగా పండినాయి అండి, దాలవాలు. అలాగే మొక్కజొన్న కూడా బాగా పండినాయి. బాగా లోళ్ళు లోళ్ళు వెళ్తున్నాయి లారీలు మిషనరీ దగ్గరికి. అదేనండి మొక్కజొన్నలో ప్రాసెస్ జరుగుతుంది కదా, మిషన్ దగ్గరికి. అలాగే మేము కాయలు అయితే కడిగేసేసి మంచం మీద వేస్తుంటే నీట్గా పేర్చానండి. చూసారా, 160 కాయ అంట, చిన్న కాయేనండి కానీ చాలా బాగుంటుంది. అంత పులుపు ఉండదు, అంత పులుసు ఉండదు, అంత పీసు ఉండదు. దళసరి తొక్క చాలా బాగుంటుంది. లోపల తీసుకొచ్చేసిన తర్వాత మా వారు కత్తిని కూడా పదును పెట్టించి మరీ తీసుకొచ్చారు కొట్టడానికి. ప్రతి సంవత్సరం మా వారే కొడతారండి ముక్కలు. ఇప్పటికి 30 ఏళ్ళ నుంచి 32 ఏళ్ళ నుంచి కొడుతున్నారు ముక్కలు. బాగా ప్రాక్టీస్ అనమాట ముక్కలు కొట్టడంలో. కొడుతున్నారు, ఆయనే కొట్టాలి మాకు. పచ్చడి కూడా ఆయనే కలుపుతారు, ఆయన చేత కలిపితే చాలా బాగుంటుంది. అలాగే జీడి ఉంటుంది కదండి లోపల, ఆ జీడి తీసేయాలి. మళ్ళానేమో ఆ పొపరు ఉంటుంది, ఆ జీడికి వచ్చే పొర, ఆ పొర కూడా తీసేయాలి. తీస్తేనే అప్పుడు మనకి నీట్గా తుడిసేసుకోవాలి క్లాత్ పెట్టి. ఆ జీడి తగిలి అది చుట్టుపక్కల నల్లగా అవుతుంది. ఒక ఉతికిన బట్టని తీసుకుని శుభ్రంగా తుడిసేసుకోవాలి. ఇవేమో తుడవని, ఇవేమో తుడిసే చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ప్రతి పొర తీస్తుంటే జాగ్రత్తగా తీస్తున్నావా మునిషా అంటున్నారు. అవునండి, మరి జాగ్రత్తగా తీయలోపు వంట అయిపోయింది. చేపల కూర పులుసు, చేపల కూర ఫ్రై. చూసారా, చాలా బాగుంది. చేపల కూర ఫ్రైని 2 ముక్కలు చేసి ఫ్రై చేశాను, చాలా బాగుంది. ఈలోపు పచ్చడి పట్టడానికి మా పాపగారింటి కాడికి వెళ్ళిపోయి తనకి పట్టవలసిన పచ్చడి అంతా అక్కడే పట్టేద్దాం అని చెప్పేసి అన్నీ మూటలు కట్టేసుకుని మేము వెళ్ళిపోయి పాపగారింటికి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి అక్కడ అన్నీ రెడీ చేసేసుకుని ఎల్లిపాయలు ఒలిసి ఒలిసేసేసి ఇంకోండి కారం కొలిసేస్తున్నాను. కొంచెం ముక్కలకి కేజీ కారం ఆ లెక్కన కొలుస్తూ, మళ్ళానేమో ఉప్పు అయితే కనుక మనకి పావు తక్కువ వేసుకోవాలి. మా పాప ఈ సంవత్సరం ఉప్పు ఆడించలేదండి, సాల్టే పోసేస్తుంది. భయం వేసి సాల్ట్ అయితే తగ్గించేసాను, కావాలంటే వేసుకోవచ్చని. అదిగో చూసారా వెళ్తూ ఆ ఎల్తులో అలా వేసాను అనమాట.
కొంచెండికి తక్కువ వేసాను. అప్పుడు అందరూ కూడా బీపీలు వచ్చేసి ఎవరితో వేసుకుంటలేదు, ఉప్పు ఉప్పు అంటారు అని చెప్పేసి తక్కువ వేసి ముందుగా గానుగ నూనె కట్ చేసుకుని గిన్నెలో పోసేసి ఉంచుకున్నాం. తర్వాత దీంట్లోని ఫస్ట్ కారం ఉప్పు వేసేసుకున్నాం కదా, వేసేసుకున్న తర్వాత మెంతిపిండి, మెంతులు, ఆవపిండి పోసేసుకున్నాను. ఆవపిండి కొంచెండికి తవుడు ఆవపిండి లెక్కన పోసుకున్నాను, ఎక్కువ పోసుకోలేదండి, ఎందుకంటే వేడి ఎక్కువ అంటున్నారు కదా. మెంతులు మట్టికి పంటి కింద తలితే అక్కడక్కడ నాని బాగుంటాయని మెంతులు అయితే మా పాప ఎక్కువ వేసుకుంటానంది, వేసుకుంది. సరే అయితే నీ ఇష్టం అని చెప్పి వేసేసాను. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి, కానీ మా పాప కొంచెం పసుపు ఎక్కువ వేయమంది, ఎందుకు వేయమందో నాకు తెలియదు, తనకి ఇష్టం అంట. సరే అని చెప్పి కొంచెం పసుపు కూడా వేసాం లాస్ట్లో. అలాగే ఎల్లుల్లిపాయలు ఒలిసేసుకుంది కదా, ఆ ఎల్లుల్లిపాయలు కూడా వేసేసాం. ఆవపిండి వేసేసి ఎల్లుల్లిపాయలు కూడా వేసేసాం. మెంతిపిండి అండి బాగా మెత్తగా ఆడింది, చిక్క బాగుంది. అది ఎక్కువ అవుతుందేమో అనుకుంటే మేము మెంతులు ఎక్కువ తింటామన్నారు, మరి సేదు ఎలా వస్తుందో ఏం చేసి చూడాలి అని అనుకుంటా లేకుండా తను బాగానే ఉంటుంది కమ్మగా మెంతి వాసన అని చెప్పింది. సరే నీ ఇష్టం అని చెప్పేసి కొలతలు ఎలా పెట్టానంటే కేజీ కారం, కేజీకి తక్కువగా ఉప్పు, తవుడు ఆవపిండి, పావుసేరు మెంతిపిండి ఆ లెక్కన పోసాను కొంచానికి. అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి ఆ పొడంతా కలిపేసారు మా వారు. కలిపేసిన తర్వాత ముక్కలు నూనెలు వేసి దేవి ఆ ముక్కలు ఆ పిండిలో వేస్తే అప్పుడు ఏమో కొంచెం అటు ఇటు కలిపితే ఆ కారంతో పాటుగా అలా వేసాం. ఈ రకంగా కలుపుతూ ఉన్నారు కదా. ఈ వేసవకాలం వచ్చిందంటేనే పల్లెటూరులో పచ్చళ్ళ లేని ఇల్లు ఉంటూ ఉండదండి. ప్రతి ఒక్కళ్ళు కత్తిపేట ఎక్కడ ఉందని వెతుకుని మరీ పచ్చళ్ళు పడతా ఉంటారు. మా ఆంధ్ర సైడ్ అయితే మరీనండి, పల్లెటూరు నుంచి వెళ్ళేవాళ్ళు ఎవరిని ఉంటే పచ్చడి పట్టుకెళ్తావా అని మరీ అడిగిస్తూ ఉంటారు. అలాగే సిటీలకి వెళ్ళే పిల్లలు, చదువుకునే పిల్లలు, జాబ్ చేసేవాళ్ళు కంపల్సరీ పల్లెటూరు నుంచి ఈ ఆవకాయ పచ్చడిని క్యారీ చేసుకుని పట్టుకెళ్తూ ఉంటారన్నమాట. అలాగే మీరు ఏం పచ్చళ్ళు పట్టారో కామెంట్ పెట్టండి. నేనైతే మావకాయ, ఆవకాయ, పండు మిరపకాయ, టమాటా, వంకాయ పచ్చడి మొత్తం ఇలా పట్టామన్నమాట. ఈ వేసవకాలం అంటేనే అన్నీ స్టోరీ చేసుకుని వర్షాకాలంలో అంత బయటకు వెళ్ళడానికి లేనప్పుడు అవసరానికి ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే మీ రైతులు ధాన్యం ఆడిచ్చేసుకుంటాం కాబట్టి ఒక బత్త ఆడించుకుంటే 50 కేజీలు బియ్యం వస్తాయి కాబట్టి మాకు పెద్దగా డబ్బులతో అంత ఇబ్బంది ఉండదు. సంవత్సరానికి ఒకసారి ధాన్యం వేసేసుకుంటాం కనుక. అదే సిటీలో వాళ్ళు అనుకోండి, నెల జీతం కోసం చూడాలి కంపల్సరీ, ఆ డబ్బులు వచ్చే వరకు చూడాలి, వెళ్ళి పచారీ చేసుకోవాలి సరుకులు. రైతులకి జాబ్ హోల్డర్కి ఇది ఒకటే తేడా అండి, మిగతాదంతా బాగానే ఉంటుంది. కానీ ఈ మధ్యన అందరూ కూడా లగ్జరీగా అలవాటు పడిపోయారు. అలవాటు పడిపోయి అన్నీ జొమాటో అంట, స్విగ్గీ అంట, ఇలా ఆర్డర్లు పెట్టేసుకోవడం. ఏదన్నా ఇంటికాడ కొంచెం కూరగాయ కూర వండితే చాలు బిర్యానీలకి హోటల్స్కి వెళ్ళిపోవడం, లేదు బిర్యానీ పార్సల్ తెప్పించేసుకోవడం. బిర్యానీ లేని 3 డేస్కి 3 డేస్కి బిర్యానీ లేకుండా తింటలేదండి పల్లెటూరులో కూడా. బాగా నేర్చేసుకున్నారు. ఇంటి వంటలు అసలు రుచించట్లేదు ఎవరికి కూడాని.
అలాగే పచ్చడి మొత్తం దీంట్లో పెట్టదాం సరిపోదు, జాడీ సరిపోదు అని అనుకుని దాంట్లో షిఫ్ట్ చేసుకుని ఆ మిగతాదంతా కలుపుకుని మేము టబ్లో పెట్టుకున్నాం. టబ్బుకి సగానికి పైగా వచ్చింది. ఆ తర్వాత మూడో రోజు కలుపుకుని జాడీల్లో పెట్టుకుందాం అని చెప్పి టబ్లోనే ఉంచేస్తాం 2 డేస్ కూడా. ఇలా నూనెలో ముక్క కలిపి వేసుకుంటేనండి ఆ నూనె అంతా ముక్క అంతటి పట్టి, కారం అంతా పట్టి, ముక్క లాక్కుని గట్టిపడి చాలా బాగుంటుంది. పచ్చడి ఊరిన తర్వాత ఐదో రోజు మట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. మూడో రోజు కలుపుతారు కానీ ఐదో రోజు చాలా టేస్ట్గా ఉంటుంది. ఆవకాయలోని ముద్దపప్పు వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా అండి బాగుంటుంది. అదే కాక ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, పప్పు మామిడికాయ వండుకుని దాంట్లో ఒక ఆవకాయ ముక్క వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుంటే ఆహా అద్భుత అన్నట్టు ఉంటుంది. అలాగే దీంట్లో చల్లమిరపకాయలు నంచుకుంటే ఇంకా దాన్ని చెప్పక్కర్లేదు. గుమ్మడియాలు పడతాం కదండి, గుమ్మడియాలు వర్షాకాలంలో కూడా వేపుకుని పప్పులో నంచుకుంటే చాలా బాగుంటుంది. అసలు ఇదంతా కాదండి, బాగా జోరు వర్షం గుర్తుంటే అప్పుడు ఇంచక వేడివేడి అన్నంలో ఇంత ఆవకాయ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటుంటే ఉంటుంది చూడండి, కలుపుతుంటేనే పక్క రోడ్డుకి నోరు ఊరిపోతుంది. అలా ఉంటుందండి మా ఆంధ్ర ఆవకాయ, చాలా బాగుంటుంది. మీరు కూడా పచ్చళ్ళు పట్టుకుంటారు కదా. మా పచ్చడి పట్టడం అయితే అయిపోయింది, చాలా బాగా కుదిరింది. ఇంకా తినాలి. మూడో రోజున కలిపిన తర్వాత మా పిల్లలకి భోజనం కూడా, అన్నం కూడా ప్లేట్లో కలిపి పెట్టాలి. మా పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసి వెళ్ళిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ. మీ లైక్లేనండి మాకు దీవెనలు.